చలి పెడుతుంది. Hello, welcome back to my channel friends. ఎలా ఉన్నారు? నేను ఇప్పుడు ఈ వీడియో రికార్డు చేయడానికి కారణం ఒకటి, రీజన్ ఒకటి ఏంటంటే, ఈ మధ్యలో సోషల్ మీడియాలో ట్రెండింగ్ అన్వేష్ గాడు ఉన్నాడు కాబట్టి, అరే నానే అన్వేష్గా నీకు సిగ్గు మానం లజ్జ ఏమని ఉన్నదిరా? నాకు ఒక్క విషయం నాకు అర్థమవుతలేదు. యా నువ్వు ఊరుకున్న కొద్దీ మరీ మరీ రోజు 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 నువ్వు వీడియోలు పెట్టుకుంటా పోకుండా ప్రతోడు వచ్చేసి మా హిందువుల మీద పడిపోతుర్రేమ్రా. నీకు కొద్దిగా అసలు నీకు సిగ్గు మానం లజ్జ ఏమని ఉందా రా రే బాడకావు? ఇంత దెంగి పెట్టిన వీడియోలు పెట్టినాను కూడా నీకు మానం సిగ్గు మానం ఏది కూడా లేదురా అన్వేష్గా. నిన్ను ఏమని తిట్టాలో కూడా మాకు అర్థమవుతలేదురా. అరే నువ్వు చేసుకోరా, నువ్వు వీడియోలు చేసుకో, ఒక పద్ధతిగా ఒక ప్రకారంగా చేసుకో. ఇంతమంది నిన్ను అన్సబ్స్క్రైబ్ చేసుకున్నా నీకు మానం లేదు, సిగ్గు లేదు, నీకు ఏమంట కూడా చెప్పాలన్నా కూడా నాకు అర్థమవుతలేదురా బాడకావు. నువ్వు నిజంగా నీ నీ అమ్మ బాబుకు ఒకటే ఒక్కొంతున్నా కదా నీ అమ్మ. నేను నిన్ను ఒకటి క్వశ్చన్ అడుగుతున్నా, అదే బ్రాల మీద నీ అమ్మని దింపు, అదే బ్రాల మీద నీ చెల్లెని దింపు, అదే బిక్నీల మీద నీ అమ్మను నీ చెల్లెని కలిపి దింపురా లంబడికి. సిగ్గుమానం లేదురా బాడకావు. నీకు ఎంత దెంగినా అని కూడా నీకు సిగ్గుమానం లజ్జమని ఉందారా? ఇది వచ్చేసి వీడియో వచ్చేసి పార్ట్ టూ అన్వేష్ ఖాన్ మీద. పార్ట్ వన్ ఆల్రెడీ దించిన, ఇది పార్ట్ టూ సెకండ్. మాకు ఒక విషయం మాకు అర్థమవుతలేదు అన్వేష్గా, నువ్వు గిట్ట దొరికితే అమ్మతోడు నిన్ను కుక్కను కొట్టినట్టు కొడతాం రా. ఇది ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా నేను. నువ్వు దొరికినావా నీకు కుక్కను కొట్టినట్టు కొడతాం, నిన్ను మాత్రం విడిచిపెట్టేది లేదు ఇండియాలో. నువ్వు ఎన్ని రోజులు నువ్వు బయట కంట్రీలలో దాగుంటావు దాగుండు, మాకు మాకు సంబంధం లేదు ఆ విషయం. కానీ నువ్వు గిట్ట దొరికినావు అనుకో, దొరికినా మాత్రం నిన్ను కోడి బొక్కలు కాదు ఇరిచినట్టు ఇరుతాం రా రే. నేను ఒకటే చెప్తున్నా, మీ సైడ్లతో అవుతుందో కాదో మాకు మాకు అనవసరం అది. నువ్వు మా చేతి గిట్ట హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో గిట్ట దొరికితే మాత్రం నీ షెడ్డి షెడ్డి మొత్తం మూసిపోయేదానికి చంపుతాం నిన్ను. తెలివి తక్కువ లంజావాడుకా, నీకు కొద్దిగా సిగ్గు మానం లజ్జున్నదిరా. ముందర పుచ్చకాయ పెట్టుకొని దానికి ఒక బొక్క పెట్టి దానికి ముందర ఒక కియర్ పెడతావా? ఆ కియర్ కొంట పోయి నీ చెల్లెకి పెట్టు, నీ చెల్లెకి పెట్టురా. నీ చెల్లెకి కూడా ఉంది కదా అదే బొక్క. నువ్వు పుచ్చకాయ పెట్టినావు కదా బొక్క ఇంత పెద్దది, అదే నీ చెల్లెకు కూడా ఉంది కదా బొక్క. ఆ కియర్ తీసుకెళ్ళి నీ చెల్లెకి పెట్టు, అప్పుడు నీ చెల్లె దగ్గరికి వెళ్ళి ఏం రియాక్షన్ వస్తుందో దాన్ని బట్టి మేము మాట్లాడతాం రా. పిచ్చకుంటా లంజావాడుగా చెప్పుతోడు చెప్పుతోడు కొడతాం రా నీ అమ్మ పూకుల మొడ్డ. నిన్ను ఇంత గలీజ్గా పెంచిన వాళ్ళను నీ అమ్మ నాన్న దెంగాలరా బరాబ్బరి. నీ అమ్మ నాన్నని దెంగుతున్నా, నీ అమ్మ నాన్నకు సిగ్గుమానం వస్తే నిన్ను ఇండియాకు పిలిపించి నీ గుద్దల మొడ్డ పెట్టాలా. వినత్తుందా రా ఫాల్తు లంజావాడుక? రోజు రోజుకు రోజు రోజుకు సోషల్ మీడియాలో చూస్తున్నాం, మరింకా వీడియో కాల్ చేసి అది అట్లున్నది, ఇది ఇట్లున్నది, అది ఇది ఇది అది ప్రతోడు వచ్చేసి మా హిందూ మతాల మీద పడిపోతారు ఎందుకురా? మా మతం అంటే మేము అంత చీపుగా కొడుతున్నాం అరా లంజా కొడకా నీకు.
ఆ? ఈ లంజోడుకులు వస్తారు మా మీద పడతారు, ఆ లంజోడుకులు వస్తారు మా మీద పడతారు, నువ్వు వచ్చి మా మీద పడతావురా. నీ అవని గుద్దల సుల్లి లంజవాడుక నరుకుతాం నిన్ను, ఇనత్తుందా? పెద్దమ్మ తల్లికి మేకను బలిత్తం చూడు, అట్లా బలిత్తం లంజవాడుక నిన్ను. నీ అమ్మ రీత కప్పుకుల మూట. ఎంత దెంగి చెప్పినా మంచిగా చెప్పినా నువ్వు వింటలేవు. నువ్వు విననప్పుడుగా కలాసు నిన్ను డైరెక్ట్ ఈ సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇది పోయేదానికి వీడియో షేర్ చేయరు. వీడు దొరకాలి మనకు. మెయిన్ మెయిన్ పాయింట్ ఏంటంటే వీడు దొరకాలి మనకు. అన్వేష్ గారు దొరికిండు అనుకో, ఈయన సంగతి మనం చెప్పాలి అప్పుడు. నేనత్తుందా పిచ్చకుండా లంజోడుకు లుచ్చగా మంది సబ్స్క్రైబర్ చేసుకున్నారు. నిన్ను చేసుకున్నప్పుడు ఎట్లుండాలరా, ఒక పద్ధతిగా ఒక ప్రకారంగా మంచిగా పెరుగు తిరుగు, నిన్ను ఎవ్వడు అద్దన్నాడు. ఓకే, నువ్వు ఎక్స్ప్లోర్ చేస్తున్నావు, అన్ని దేశాలు ఎక్స్ప్లోర్ చేస్తున్నావు, పాయింట్ వన్ అదొకటే ఓకే. కానీ మళ్ళీ నీకు ఇది ఏం పోయేకాలం వచ్చిందిరా పాల్తులంజోడక? నాకు అర్థం కాని విషయం ఒకటి, నోటికి ఎంత తంతెన వాగుతావారా నువ్వు? నీ నోటికి ఎంత తంతెన మా- మాట్లాడతావా? నీ ఇంట్లో కూడా ఉన్నారు కదా ఆడిది, నీ అమ్మ ఉన్నది, నీ చెల్లి ఉన్నది, నీ అక్క ఉన్నది. ఇంకా ఇండియాకి వస్తున్నారట, ఆయనకి కూతురు పుడుతున్నారట, ఆయన కూతురుని రేపు చేస్తారట. ఎవర్రా ఎక్కర్రా రేపు చేసింది? ఫాల్తు లంజవాడక ముందు ఇండియా గురించి తెలుసుకోరా. ఇప్పుడు మేము బయట కంట్రీలలో ఉండి పనిచేస్తున్నాం లంజవాడక, మేము ఇండియన్స్ అంటే మాకు ఎంత గౌరవం ఉన్నది ఇక్కడ బయట కంట్రీలలో కూడా. మేము కువైట్లో ఉన్నాం, దుబాయ్లో ఉన్నాం, ఖతార్లో ఉన్నాం, బహ్రెయిన్లో ఉన్నాం, ఒమాన్లో ఉన్నాం, ప్రతి కంట్రీలో ఉన్నాం. తెలంగాణ వాళ్ళు ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ ఉన్నారు. ఇండియా అంటే ఇట్లా గుడి లెక్కరా బాయ్, మేము అంతా కలిసిమెలిసి ఉంటామని చెప్పేసి ఒక గుడి లెక్క. కానీ ఫాల్తు లంజవాడక నువ్వెక్కడికి వెళ్ళి ఒక చీడ పురుగు లెక్క తయారైనవరా? నీ అవని గుద్దల సులి కూర్చోదు. సిగ్గు మనం ఉందా రా బాడకావు నీకు? కానీ బైసన్న యాదవ్ చెప్పింది కరెక్ట్ రా బాయ్. వాళ్ళను బెట్టింగ్ యాప్లో ఇరికిచ్చింది నువ్వే, బెట్టింగ్ యాప్లో ఇరికిచ్చింది నువ్వే, వాళ్ళ జీవితాలు నాశనం చేసింది కూడా నువ్వే. బైసన్ని కరెక్ట్ నువ్వు తెలుసా. ఈయన గుద్ద దెంగడానికి మనమే కరెక్ట్. ఇక ఈయన ఇట్లనే దెంగాల, ఈయన్ని దెంగుకుంటే నేను మీద వీడియోలు పెడదాం, ఓకేనా? ఈయన మీద కరెక్ట్ వీడియోలు పెట్టాలా. ఈ లంజావాడుకు సిగ్గు మానం రావాలి ఈయనకి. తెలంగాణలో ఆంధ్రాలో ఈడు ముఖం ఎత్తుకొని తిరగదు లంజావాడుక. ఈయనకి చెప్పులు మెడలేసి ఎయిర్పోర్ట్లోకి వెళ్ళి తేవాలి ఈయనకి. నీ అవని గుద్దల సుల్లి, సిగ్గుమానం లేరా బాడకావు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయరి, షేర్ చేయరి, కామెంట్ చేయరి, మీ కామెంట్ రూపంలో తెలపండి. Okay, bye bye.